సృష్టి మొదటి దశల్లో మనుషులు దేవతలతో మాట్లాడలేరు. దేవతలు కూడా నేరుగా భూమిపైకి వచ్చే అవకాశం లేదు. ఆ వంతెన పేరు యజ్ఞం. యజ్ఞానికి ప్రాణం అగ్ని. కాని అగ్ని ఎవరి మాట వినాలి? ఎవరి చేతుల్లో అది దైవత్వంగా మారాలి? అక్కడే కథలోకి అడుగుపెడతాడు ఆంగిరస మహర్షి. ఆంగిరసుడు ఎవరు? అగ్నితో జన్మించిన ఋషి. పురాణ వృత్తాంతం ప్రకారం ఆంగిరసుడు బ్రహ్మస్వరూప తేజస్సు నుంచి జన్మించినవాడు. కొన్ని ప్రాచీన గ్రంథాల్లో అతడే అగ్నికి మానవ రూపం అని, లేదా అగ్ని అతనిలో నివసిస్తుంది అని చెబుతాయి. అతని తపస్సు అడవుల్లో కాదు, పర్వతాల్లో కాదు, అగ్నికుండం ముందు. అతను అగ్నితో మాట్లాడేవాడు. అగ్ని అతనికి సమాధానం చెప్పేది. ఒకసారి ఆంగిరసుడు అగ్నిని అడిగాడు, దేవతలకు చేరే మార్గం ఏది అని. అగ్ని సమాధానం చెప్పలేదు, కాని మంత్రంగా మారింది. ఆ మంత్రాలే భయాన్ని దూరం చేసే వాక్యాలుగా, వ్యాధులను నశింపచేసే శబ్దాలుగా, శత్రువులను శాంతింపచేసే మంత్రాలుగా, ఇంటి శ్రేయస్సును కాపాడే ప్రార్థనలుగా మారాయి. ఇవన్నీ కలిసి ఏర్పడిన జ్ఞానమే అథర్వణ వేదం. ఋగ్వేదం దేవతల స్తోత్రం, యజుర్వేదం యజ్ఞ విధానం, సామవేదం సంగీతాత్మక ఉపాసన. కాని అథర్వణ వేదం జీవితం. ఇందులో ఉన్నవి రోగ నివారణ మంత్రాలు, గృహశాంతి విధానాలు, భయ నివారణ ప్రార్థనలు, ప్రతికూల శక్తుల నుంచి రక్షణ, మనస్సు, శరీరం, శక్తి సమతుల్యత. అందుకే ఇది గృహస్థుల వేదం, రోజువారీ జీవిత వేదం. ఆంగిరసుడు చేసిన యజ్ఞాలు కేవలం హోమాలు కాదు, అవి అగ్నిని దేవతగా మార్చిన యజ్ఞాలు, మంత్రాన్ని శక్తిగా మార్చిన కర్మలు. దేవతలు కూడా అతని యజ్ఞం లేకుండా యాగఫలం స్వీకరించలేకపోయారు అని పురాణాలు చెబుతాయి. అందుకే అతనికి వచ్చిన పేరు అగ్ని విద్యాచార్యుడు, దైవాగ్ని గురువు. కాలక్రమంలో ఆంగిరస జ్ఞానాన్ని శిష్యులు విస్తరించారు. ఆ జ్ఞానాన్ని అథర్వణుడు క్రమబద్ధం చేశాడు. అందుకే ఆ వేదానికి అథర్వణ వేదం అనే పేరు వచ్చింది. కాని మూలం మాత్రం ఒక్కటే, ఆంగిరస మహర్షి తపస్సు.
ఈ కథ ఒక విషయం స్పష్టం చేస్తుంది. అగ్ని బయట మాత్రమే కాదు, మన లోపల కూడా ఉంటుంది. ఆ అగ్నిని నియంత్రిస్తే జ్ఞానం, నిర్లక్ష్యం చేస్తే వినాశనం. ఆంగిరసుడు మనకు నేర్పింది అదే. అగ్ని వెలుగును మాత్రమే కాదు, దారిని చూపింది. ఆ దారిని మాటలుగా మార్చినవాడు ఆంగిరస మహర్షి. అందుకే అథర్వణ వేదం ఇప్పటికీ మన జీవితాలకు దగ్గరగా ఉంది.